ఎన్నికల కోడ్ అమల్లో ఉండగానే మేము సంక్షేమ పథకాలు విడుదల చేస్తామని సార్ చెప్పినట్టు ఎప్పుడో జనవరిలో బటన్ నొక్కి హడావుడి చేశారు. సరే, ఇప్పుడు చూస్తే కూడా ఆ జాబితా ఏదైతే ఉందో ఈయన యూపీఎస్సీకి ఇచ్చింది, దాంట్లో కూడా అది కూడా సక్రమంగా లేదు అని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్న పరిస్థితి. సో అసలు మరోపక్క చూసుకుంటే AB Venkateswara Rao విషయంలో కూడా ఇప్పటికీ కూడా ఆయనకి పదవి రాకుండా, I mean job రాకుండా ఆయన పదవీ కాలం కూడా పూర్తి వస్తున్న కాలంలో ఇప్పుడు ఆయనకి రాకుండా చేస్తున్నారు. సో ఇంత జరుగుతున్న అసలు సిఎస్కి ఎన్నికల కోడ్ అంటే తెలుసా, అసలు ఏం చేస్తున్నారు ఆయన అన్న అనుమానం కూడా కలుగుతోంది. ఏం చెప్తారు మీరు?
సిఎస్ గారికి ఎన్నికల కోడ్ బాగా తెలవబట్టే ఆ ఎన్నికల కోడ్ని ఎట్లా అతిక్రమించవచ్చో కూడా ఆయన బాగా గేమ్ ఆడగలుగుతున్నాడమ్మా. రూల్స్ తెలిసిన వాళ్ళే కూడా అతిక్రమణ చేయగలుగుతారు, మామూలుగా చేయలేడు. ఎంత తెలివి ఉంటే అంత కరప్ట్ అవుతారు. అట్లాగే ఇప్పుడు ఆయనకి తెలియదని తెలుసు కాబట్టి ఆయన అన్నిటినీ దాటేసుకుంటా వెళ్తా ఉన్నాడు. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ ఐఏఎస్ కన్ఫర్డ్ ఐఏఎస్ లిస్టు అది సీఎంఓలో ఆఫీస్కే పరిమితం ఎందుకు చేయాలి? ఇప్పుడు ఇతర విభాగాల్లో కూడా ఈక్వలెంట్గా క్వాలిఫై అయిన వాళ్ళు సీనియర్లు ఉంటారు. ఇది ఎలక్షన్ ముందు కన్నా రేపు ఎలక్షన్ అయిపోతుంది, నెక్స్ట్ వచ్చేవాడు చేసుకుంటారు. ఈ గవర్నమెంట్కి టైం కూడా లేదు ఇక. ఇప్పుడు ఈయన ప్రాధాన్యమైన గల అంశం అంటే రాష్ట్రంలో శాంతి భద్రతల్ని, తర్వాత పరిపాలనకి సంబంధించిన లోపాలని సరిదిద్దుకుంటే చాలు. అది పెద్ద బర్నింగ్ ఇష్యూ కాదు. ఇవాళ కాదు రేపైనా వాళ్ళకి కన్ఫర్ అవుతుంది. ఆ సీనియారిటీ, మినిమం సీనియారిటీ అని ఉంటుంది. ఆ లిస్టు తయారు చేసి మీరు యూపీఎస్సీకి పంపిస్తే వాళ్ళు మళ్ళీ స్క్రూటినీ చేస్తారు, అసలు వీళ్ళ కెపాసిటీస్ ఏంటి, తర్వాత వీళ్ళకి ఇంటర్వ్యూ కూడా చేస్తుంది యూపీఎస్సీ. అవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుంది. మినిమం రెగ్యులర్ ఐఏఎస్ ప్రాసెస్లో ఎంత ఉంటుందో కనీసం 1/3 ప్రాసెస్ ఇవి క్యాండిడేట్స్కి ఇంటర్వ్యూకి సంబంధించి మినిమం రిటర్న్ టెస్ట్లు అవి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ అంశం ఎందుకు చెప్తున్నాడు అర్థం కాదు. కాకపోతే ఏంటంటే మన వాళ్ళకి అస్మదీయులకి పని చేసేసుకోవచ్చు ఇప్పుడైతే అని, అది రేపు వచ్చే గవర్నమెంట్లో అవుద్దో అవదనే ఒక ఆదుర్దాతో చేస్తున్నట్టుంది. అట్లాగే ముందు ఏంటమ్మా మీరు అంది ఈయన జవహర్ రెడ్డి, AB Venkateswara Rao సరే, AB Venkateswara Rao గారికి ఫేవరబుల్ ఆర్డర్ హైకోర్టు అంతకుముందు కూడా ఇచ్చింది, తర్వాత ట్రిబ్యునల్ ఇచ్చింది.
AB Venkateswara Rao గారు.
ట్రిబ్యునల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే మీరు అన్నట్టుగా ఈ కాలక్షేపం చేసి ఈ నెలాఖరు ఇవాళ 24 వచ్చేసింది. ఈ సాటర్డే సండేస్ మళ్ళీ కోర్టు హాలిడేస్ ఉంటాయి. ఏదో ఒక రకంగా ఈ కేసుని ఒక్క వాయిదా వేశారనుకోండి, ఆయన రిటైర్మెంట్ అయిపోతాడు. కాబట్టి అట్లా తొలగించుకోవచ్చు అని చూస్తున్నారు అంతే. వాళ్ళకి రూల్స్ తెలియదని కాదు, రెగ్యులేషన్స్ తెలియదని కాదు. ఖచ్చితంగా దానికి తోడు ఇంకోటి ఏంటంటే వీళ్ళకి తెలిసినా తెలియకపోయినా ఎప్పటికప్పుడు central election commission guidelines ఇస్తానే ఉంది, వీళ్ళు ఎలా వ్యవహరించాలి, స్టేట్ గవర్నమెంట్ ఏ పరిధిలో వ్యవహరించాలని. కానీ వాళ్ళు దేన్ని కూడా వాళ్ళు అమలు చేయట్లేదు, ధిక్కారంగానే వెళ్తున్నారు. అది పరిస్థితి.
సో అదే ప్రజల నుంచి ఇచ్చే ట్యాక్స్తో జీతాలు తీసుకుంటూ ఒక అధికార పార్టీకి, అంటే మీరన్నట్టు రాష్ట్రంలో ఎంత అట్టుడుకుతున్నా కూడా అవేమీ పట్టించుకోకుండా ఇట్లా చేయడాన్ని ఎలా చూడొచ్చు? అంటే ఒక అధికార పార్టీకి కొమ్ము గాయడాన్ని.
అదే ఇప్పుడు ఐఏఎస్ అధికారులు అనేవాళ్ళు, మీకు గుర్తుందో లేదో, కేంద్ర ఎన్నికల సంఘం రెండోసారి ఆంధ్రప్రదేశ్ని సందర్శించింది ఎన్నికల ముందు. సామాన్యంగా ఒక్కొక్కసారి వచ్చి వెళ్ళిపోతారు వాళ్ళు, కానీ వీళ్ళు ఏది కూడా స్పందించట్లేదనే ఉద్దేశం మీద రెండోసారి కూడా వచ్చి వీళ్ళకి అన్ని గుర్తు చేసి వెళ్ళింది. ఎల్కేజీ పిల్లలకి చెప్పినట్టు, బాబు మీరు కేంద్ర సర్వీసుల నుంచి ఇక్కడికి వచ్చారు, కేంద్ర ప్రతినిధులుగా వ్యవహరించాలి, కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి డ్యూటీస్ని మీరు పర్ఫెక్ట్గా అమలు చేయండి, ఇక్కడ రాజకీయ నాయకుల ఒత్తిళ్ళకి కనుక మీరు లొంగి వ్యవహరిస్తే దానికి మూల్యం చెల్లించుకోవాల్సింది మీరేను. ఇప్పటి వరకు కూడా మేము కొంత మానవతా దృక్పథంతో మీ విషయంలో వ్యవహరిస్తున్నాము, ఇక నుంచి అలాంటి పరిస్థితి ఉండదు. కఠినమైన చర్యలు తీసుకుంటే అది మీ ఉద్యోగం మీద ప్రతిస్పందిస్తుంది, అంటే టోటల్ కెరీర్ మీద స్పందిస్తుంది. ఇవన్నీ రికార్డులోకి వెళ్తాయి. వీళ్ళని ఎన్నికల నిధుల నుంచి తప్పించడం అంటే అది ఒక మేజర్గా వీళ్ళ డిఫాల్ట్ అయినట్టే, అంటే వీళ్ళకి ఇంటిగ్రిటీ లేదనేది చెప్పకనే చెబుతుంది. మన నొసటి మీద రాసినట్టు వీడు ఒక అవినీతి పరుడు అని. ఎప్పుడైనా రికార్డు ఇప్పుడు కన్ఫర్డ్ అన్నారు చూసారా, ప్రమోషన్స్ వచ్చే టైంలో వాటిల్లో వీళ్ళ ఈ ఫైల్స్ చూస్తారు. చూసినప్పుడు ఫలానా టైంలో వీళ్ళని ఎన్నికల విధుల నుంచి తీసేశారంటే వీళ్ళకి ఎప్పుడైనా సరే కాన్ఫిడెన్షియల్ డ్యూటీస్ ఇవ్వకూడదు, ఇవ్వద్దు అనేదే కదా దాని అర్థం. అంటే వీళ్ళకి అంత ఇంటిగ్రిటీ లేదు అనేది ఒకసారి ముద్రపడిన తర్వాత చీఫ్ సెక్రటరీస్గా ఇలాంటి వాటిల్లో తీసుకోరాదు. ఏంటంటే కేర్లెస్గా ఉంటారు వీళ్ళ యాటిట్యూడ్, తర్వాత వీళ్ళు అమ్ముడుపోయే స్వభావం కలిగిన వాళ్ళు, లేకపోతే రాజకీయ నాయకులు ఒత్తిళ్ళకి తలొగ్గుతారు, వీళ్ళు స్వతంత్రంగా వ్యవహరించలేరు, వీళ్ళకి వ్యక్తిత్వం లేదు, ఒక ఇచ్చిన టార్గెట్ని ఫుల్ఫిల్ చేసే ఒక ఎయిమ్ లేదు అనేది తెలిసిపోదు. అంటే ఇన్ఎఫిషియెంట్గా బ్రాండ్ వేసినట్టు. అలా బ్రాండ్ వేయించుకోవడానికి కూడా సిద్ధపడే కదా ఎంతమంది ఐపీఎస్లు ఐఏఎస్లు ఇక్కడ ఈ ఇండియాలో ఏ స్టేట్లో కూడా ఇంతకన్నా పెద్ద స్టేట్లు ఉన్నాయి కదా, ఆ స్టేట్లో కూడా అసలు ఇట్లా ఎవరు అవ్వలా. ఈ బల్క్గా ఒక్కోసారి 10 మంది, 8 మంది, ముగ్గురు ఐఏఎస్లు, నలుగురు ఐపీఎస్లు ఇట్లా అయ్యారు కదా, మనం చూసాం కదా. అంత కృష్ణ గుంటూరు, నెల్లూరు, నంద్యాల డిస్ట్రిక్ట్కి సంబంధించిన ఎస్పీలని, కలెక్టర్లని కూడా చేశారు కదా. అట్లా ప్రజల నుంచి డబ్బులు తీసుకుంటున్నాము, ఆ ఎథిక్స్ ఇప్పుడు ఎవరికి ఉంటుందని అయితే మనం అనుకోలేము. అది మొదటి టైంలో వచ్చిన బ్యాచెస్ అప్పుడు ఉంది, కానీ ఇవాళ వీళ్ళు రాజకీయ నాయకులు మోచేతి కింద నీళ్లు తాగటానికి చక్కగా అలవాటు పడ్డారు. ఇక అవి చాలు అనుకుంటున్నారు. అంతేగాని మనం ఒక ఐఏఎస్గా ఐపీఎస్గా ఒక జిల్లాలో ఉన్నామంటే ఒక బ్రాండ్ ముద్ర, మన ముద్ర ఉండిపోవాలనే అంత పరిస్థితి లేదు. ఆ మిటల్ లేదు వీళ్ళల్లో.
Right, thank you so much sir. Thank you so much అండి.
Thank you అమ్మా గోవర్ధన, మన వీక్షకులు కూడా.